Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ తమిళనాడు రెసిపీ పోరిమా ఉండలు. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యూజ్ చేయకుండా చాలా సింపుల్గా త్రీ ఇంగ్రీడియంట్స్తోనే చేసిన రెసిపీ పోరిమా ఉండలు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. సింపుల్, పిల్లలకి ఇలా స్నాక్స్గా చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. ఒక్క గ్లాస్ అయితే ఉప్పుడు బియ్యం తీసుకున్నాను. ఇది ఉప్పుడు బియ్యంతో అయితేనే చాలా బాగుంటుంది. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పుడు బియ్యం తీసుకుంటామో దాంతో ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. మీరు తక్కువ తినే పని అయితే ఇంకా తక్కువైనా వేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా తీపి తినే వాళ్ళు అయితే ఫుల్గా అయినా వేసుకోవచ్చు. సరే సమానంగా ఒక కప్పు బియ్యానికి నేనైతే కొద్దిగా తగ్గించాను చూడండి. ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఒక అరచెప్ప పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది, ఎండు కొబ్బరి అయితే అసలు పనికిరాదు, బాగుండదు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనం ఇప్పుడు బియ్యాన్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడు బియ్యం అన్నీ ఇందులోకి వేసేసుకొని బాగా మంచిగా మనకి ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకూడదు, హైలో పెడితే మాడిపోతాయి. హైలో పెట్టకుండా మంటని మీడియంలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. బాగా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, చిట చిట మంచి సౌండ్ వస్తుంది చూడండి. ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. వేడి మీద అయితే వేయలేము. మిక్సీ వేసుకొని పొడి పట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మంచి కలర్ అయితే రావాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా ఈ విధంగా ఆరిపోయింది చూడండి. చల్లగా బియ్యం వేడిగా ఉంటే మిక్సీ జార్లు పాడైపోతాయి, అందుకే కొద్దిగా ఆరిన తర్వాత వేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసేసుకుందాం. మిక్సీ జార్లోకి అయితే వేసాను. నాకైతే ఒక ఫైవ్ మినిట్సే పట్టింది ఫ్రై చేసేసరికి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని పొడి చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇంకా మనం జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇదైతే ఒక గ్లాస్ రైస్ కదా, పిండి కూడా సేమ్ ఇలాగే ఉంది చూడండి, ఒక గ్లాసే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక గ్లాసు పిండికైతే రెండు గ్లాసు వాటర్ పోసుకొని మరిగించుకుందాం.
మరి ఎక్కువ మెత్తగా కూడా ఉండకుండా కొద్దిగా ఇలా బరగ్గానే ఉండాలి. చూడండి, కొద్దిగా లైట్గా ఉండాలి, మరి ఎక్కువ నూక కూడా ఉండకూడదు. సరే, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇలాంటి ఒక ఏడాలపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెండు గ్లాసుల వాటర్ పోసుకుందాము. ఈ గ్లాస్తోనే నేను రైస్ తీసుకున్నాను కాబట్టి దీంట్లోనే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి కరెక్ట్గా. ఒకటి వేసాను కదా, ఇంకా ఒకటి కూడా. చూడండి, రెండు గ్లాసులు వాటర్ వేసి కాస్త వేడి చేసుకుందాం. ఇందులోనే చక్కెర కూడా వేసుకుందాం. చూడండి, షుగర్ అంతా కూడా వేసేస్తున్నాను. ఇంత షుగర్ వేసుకుంటేనే మనకి స్వీట్ బాగుంటుంది. షుగర్ అంతా వేసేసాను. ఇప్పుడైతే బాగా మరగనిద్దాం. మూత పెట్టేసేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ లోపల మరిగిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, ఇలా మరిగితే సరిపోతుంది. మనకు పాకం గీకం ఏమైతే అవసరం లేదు. ఇప్పుడు మంటని మనం కొద్దిగా తగ్గించుకొని ఈ పిండిని అంతా ఇందులోకి వేసేసుకొని కలిపేసేసుకోవాలి. పిండి అంతా అయితే వేసేసాను. ఉండలు లేకుండా బాగా ఇలా తిప్పుకుంటూ కలుపుకుందాం. మంటను మాత్రం కొద్దిగా తక్కువలో పెట్టుకోవాలి. ఈ ఉండలన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటే అన్నీ బాగా వచ్చేస్తుంది, స్మూత్గా వచ్చేస్తుంది. చూడండి, ఉండలంతా ఇలా లేకుండా ఇది ఫ్రై చేసిన పిండి కాబట్టి ఉండలు కూడా కట్టదు. ఈ విధంగా అంతా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి బాగా గట్టిగా వచ్చేస్తుంది. చూడండి, గడ్డలు కూడా కొద్దిగా అన్నీ స్మాష్ అయిపోయాయి కదా. అంతా మనకి బాగా గట్టిగా వచ్చే వరకు మంటని మీడియంలో పెట్టుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ అయితే కట్టేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కనుక వదిలేస్తే గట్టి పడిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని మూత పెట్టుకుందాం. వాటర్ కూడా చూడండి ఎంత బాగా కరెక్ట్గా సరిపోయింది. నేను వేసింది ఇంక ఇందులో నెయ్యి కానీ యాలక్కల పొడి కానీ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని అలాగే వదిలేద్దాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా అయితే ఆరిపోయింది. ఇప్పుడైతే మనం చేయి పెట్టుకోవచ్చు, లేకపోతే వేడిగా ఉంటే మనం చేయి కూడా పెట్టలేము. ఇలా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండలు చేసుకోవాలి. చాలా బాగుంటుంది. రౌండ్గా ఇలా ఉండలు చేసుకొని ఈ లోపల నేను పిండి ఆరే లోపల పచ్చి కొబ్బరి చూడండి, పచ్చి కొబ్బరి చూపించాను కదా, బాగా అయితే అంత తురిమేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పిండి ముద్దని ఈ పొరిమా ఉండల్ని ఇందులోకి పచ్చి కొబ్బరిలో ఇలా అంతా వేసుకొని ఇలా అంటించుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇంకొక ప్లేట్ తీసుకొని అన్ని ప్లేట్లకి అయితే పెట్టేసుకుందాం. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, నోట్లో వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ ఉండలు ఇలాగే చేసుకొని ఈ కొబ్బరిలో డిప్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తమిళనాడు రెసిపీ పొరిమా ఉండ అయితే రెడీ అయిపోయింది. అన్నీ అయితే ఇదే విధంగా చేసుకుందాము. చూడండి ఎంత బాగా అయితే ఉందో. చూడండి, నేనైతే కొన్ని అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కదా. చూడండి ఎంత బాగా అయితే అయిపోయిందో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఎంత సింపుల్గా అయిపోయిందో, నెయ్యి ఏమీ వాడకుండా చాలా బాగుంటుంది. ఇదైతే తమిళనాడు రెసిపీ పొరిమా ఉండలు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Bye, thank you for watching.